ప్రతి క్రైస్తవుడు కూడా ఇతరులకు సువార్త ప్రకటించాలి. ఇది దైవాజ్ఞ. పాస్టర్ల పని అనుకుంటున్నారు కొంతమంది నిద్రమోహం వాళ్ళు. పాస్టర్ల పని అనుకుంటున్నారు. పాస్టర్ల పని కాదు. క్రీస్తునందు విశ్వాసముంచి నమ్మి బాప్తిస్మం పొంది ప్రభువుని వెంబడిస్తున్నటువంటి ప్రతి ఒక్కని బాధ్యత సువార్త ప్రకటన. అర్థమైందా? సువార్త అందరూ చెప్పాలి. అది అందరికీ దేవుడిచ్చిన ఆజ్ఞ. నాకేం పని, నేనెందుకు చెబుతాను, నాకు ఇంకేం పనులు లేవా ఏంది, పాస్టర్ల కంటే అచ్చంగా అదే పని అనుకుంటున్నారు కొంతమంది పిచ్చోళ్ళు. సువార్త ప్రకటన అనేది అందరూ చేయాలి, అందరూ చేయాలి. నీకు అవకాశం ఉన్నంత వరకు, నువ్వు బ్రతికున్నంత వరకు, నీ ఊపిరి ఉన్నంత వరకు ప్రతి దినము ఎక్కడో చోట ఏదో ఒక అవకాశాన్ని వినియోగించుకొని నువ్వు సువార్త చెప్పాలి. ఇది నీకు నాకు దేవుడు అప్పగించిన నైతిక బాధ్యత. నువ్వు చెప్పినా వినకపోతే నీకు సంబంధం లేదు, ఇక తీర్పు వాడికే. రేపు దేవుడు ఏమడుగుతాడో తెలుసా? చాలా మందిని జడ్జిమెంట్లోకి వెళ్ళిన తర్వాత, తీర్పులోకి వెళ్ళిన తర్వాత, పాపం ఎందుకు చేసావరా అని అడగడు. పాపం చేశావు, నువ్వు చేసావు, వీళ్ళు కూడా చేశారు, అందరూ చేశారు. ఆ పాపాల నుంచి నువ్వు విడుదల పొందడానికి నేను మహిమనల్లా వదిలిపెట్టి భూమి మీదకి వచ్చి ఆ సిలువను ఎక్కి ప్రాణం పెట్టి చిత్రవదన అనుభవించి నువ్వు తప్పించుకునే రూట్ నేను వేసా, తప్పించుకునే అవకాశం నేను నీకు ఇచ్చా. ఆ పాపాలు కడిగేసుకునేదానికి నా రక్తం చిందించా. ఎందుకు కడుక్కోలేదురా అని అడుగుతాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు కడుక్కోలేదమ్మా అని అడుగుతాడు. సమాధానం చెప్పాలి అక్కడ. కాబట్టి పాపం నుంచి బయటపడే ఛాన్స్ నేను నీకు ఇవ్వకపోతే నా తప్పు, ఇచ్చినా అందులో నడవకపోతే నీ తప్పు. అసలు నాకు ఆ సంగతే తెలియదు నాయన, నాకెవరో చెప్పలేదంటే మళ్ళీ దానికి వేరే జడ్జిమెంట్ ఉంది. అసలు నీకు సువార్తే అందకపోతే ఎగ్జామ్షన్ ఉంది నీకు. సువార్త అందినా ఓవర్ యాక్షన్ చేసి బిల్డప్ ఇచ్చి పిచ్చేసాలు వేసావనుకో అయిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమైద్ది? తీర్పు అయిద్ది, శిక్ష అయిద్ది. ఇంట్లోకి వస్తున్నారండి, వాకిట్లో బకెట్టు పాత్ర లోటా పెట్టాను, కాళ్ళు కడుక్కొని రండి అని ఉదాహరణకి. అవి పెట్టకపోతే నువ్వు ఆంతన బురద కాళ్ళతో ఇంట్లోకి వచ్చినా ఇబ్బంది లేదు. నేను కడుక్కోమని నీళ్లు పెట్టిన తర్వాత కడుక్కోకుండా లోపలికి ఎలా వస్తావు నువ్వు? మర్యాద అనాది ఈజీగా అర్థం కావటానికి చెప్తున్నా. అట్లాగా పరలోక రాజ్యంలో నువ్వు చేరటానికి యేసు తన రక్తమును చిందించాడు. దేవుడు తన రక్తమును చిందించాడు. అరే నా రక్తములో మీ ప్రతి పాపం కడగబడుతుందర్రా, రండి కడిగేసుకోండి అని ఉచితంగా పిలుపునిస్తే ఒంటికి ఏమన్నా చాకిరా లేకపోతే పైసా ఖర్చా? ఉచితమాయే. అంత ఉచితంగా నీకు ఇచ్చిన రక్షణ కార్యాన్ని నువ్వు వినియోగించుకోకపోతే రాబోతున్న శిక్షను ఎలా తప్పించుకుంటావు?
కాబట్టి మన ఆత్మను విమోచించడానికి దేవుడు చేసిన గొప్ప కార్యము సిలువ బలిదానము. యేసయ్య సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆ సంగతిని విశ్వసించి, ప్రభువా నా ఆత్మను నేను ఏ విధంగా కూడా రక్షించుకొనజాలను, చేసిన పాపాలు నాకు తెలిసే ఉన్నాయి, ఆ పాపాల నుంచి విడిపించబడటానికి నాకు ఏమీ పనికిరావు, నాకు అర్థమైపోయింది తండ్రి, ఏం చేసి కూడా నేను పాపముల నుండి బయటపడలేనని నాకు అర్థమైపోయింది. అందుకే నా ఆత్మ విషయమై దీనంగా ఉండి నీ దగ్గరకు వస్తున్నాను. నా ఆత్మను నేను రక్షించుకోజాలను, నేను దీనుడనయ్యా, అందుకే నీ మీద ఆధారపడుతున్నాను. నీవు దయచూపి నా ఆత్మను రక్షించకపోతే నాకు దిక్కు లేదు అని ఆత్మ విషయమై దీనులై ఎంతమంది యేసయ్య దగ్గరకు వస్తారో వారిది పరలోక రాజ్యం అన్నాడు. ఎవరిది పరలోక రాజ్యం? తమ ఆత్మ విషయంలో దీనులుగా సృష్టికర్త దగ్గరకు వచ్చిన వాళ్ళందరిది పరలోక రాజ్యం. ఇప్పుడు లోకస్తుల్ని కదిలిచ్చు, నువ్వు పాపివి కదా, మరి పాపాలకు తీర్పు వచ్చింది కదా, శిక్ష వచ్చింది కదా, ఆత్మ నరకానికి పోయేది కదా, అంటే ఆయ తీసేయి అని కూడా చెబుతూ ఉంటారు. ఉదర పోషణం బహుకృత వేషం అని, కూటి కోసం కోటి విద్యలని, పొట్ట నింపుకోవటానికి పబ్బం గడుపుకోవటానికి ఏవో పిచ్చి మాటలు మాట్లాడతారు. అలాంటి పిచ్చి మాటలు మీలాంటి పిచ్చోళ్ళు వింటారు. నేను మేధావిని రా, నేను నిన్న అంటాడు వాడు. నేను చాలా తెలివైన రా, నేను వినను ఇవన్నీ అంటాడు. కొంతమంది ఈ టైప్ వాళ్ళు ఉన్నారు. వీడికి మూడిద్దాడ పక్క, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక టైప్ వాళ్ళు ఉన్నారు. నువ్వు పాపివి కదా, పాపాలకు మరి శిక్ష వచ్చింది కదా, ఆత్మ నరకానికి పోయింది కదా, నువ్వు మొదలు పెట్టావు అనుకో బ్రదరు, వీలుంటే మరోసారి కలుగుతుంది బ్రదర్, టైం లేదు బ్రదర్ నాకు. ఈ రెండో టైపు సరుకు. ఈ సరుకు ఏమంటుందంటే టైం లేదనమాట. ముందోళ్ళేమో మేధావులు, నేను మీలాగా పిచ్చోడిని కాదురో, ఎవడేది చెబితే తింటానుకో. వీడు మేధావి, వీడు మేధావేనా? వీడు మేధావితనం ఆడ తేలిద్ది. ఎంతకాలం ఉంటాడు ఈ మేధావి? రెండో వాళ్ళేమో టైం లేదనే టైప్ వాళ్ళు, టైం లేదు సిస్టర్ కొంచెం విను సిస్టర్, కొద్దిగా ఆత్మ గురించి ఆలోచించు సిస్టర్. కొంతమంది అడ్డ ప్రశ్నలు ఉంటారు, సిస్టర్ మీరు మాట్లాడుతున్న మాట ఎట్లా ఉందంటే ఇప్పుడే సస్తున్నాం అన్నట్టుంది. ఏంటి సిస్టర్ మరీ మీరు ఇంత చాదస్తంగా ఉన్నారు? లైఫ్ సిస్టర్, లైఫ్ ఎంజాయ్ చేయాలి సిస్టర్. ఇట్లాంటి సెంటిమెంట్స్ పెట్టుకుని అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకూడదు, ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు చేయకూడదు. పాపం మీరు చూడు ఎలా అయిపోతున్నారు ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని. తీసేయండి సిస్టర్, ఇప్పుడే చచ్చిపోయేటట్టు మాట్లాడుతున్నారు మీరు మరీ దారుణంగా అని వెటకారం చేసేవాళ్ళు. ఇది ఒక టైపు. ఒక టైప్ ఏమో మేధావులు, ఇంకొక టైప్ ఏమో టైం లేదు బ్యాచ్, మూడోదేమో వెటకారాల బ్యాచ్. ఇక నాలుగో రకం ఉన్నారు. వీళ్ళు ఏమంటారు తెలుసా?
మన పాపాలు మనల్ని తీర్పులోనికి నరకానికి తీసుకెళ్తాయి కదా. మనం పాపాల నుంచి విడుదల పొందాలి కదా, రక్షకుడిని ఆశ్రయించాలి కదా. తండ్రి రక్షకుడిని పంపాడు, ఆ రక్షకుడు యేసుక్రీస్తుని నువ్వు మొదలు పెడితే అంతా విని వీళ్ళు అంటారు, నేను పాపిని కాదు, నేను పాపిని కాదు, నేను పాపిని కాదు. ఎవరు చెప్పారు నేను పాపినని? నేనేం చేయలే. ఇంకా అవసరమైతే నేను ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేశాను, కానీ నేనేం పాపం చేయలే. కాబట్టి నాకు వద్దు మీ యేసు ప్రభు. ఆ పాపులు ఎవరుంటారో వాళ్ళకి. నేను పాపిని కాదు, నేనేం చేయలేదు. నేను ఎవరికైనా సరే ఆకలి కొంటే అన్నం పెట్టాను, వస్త్రహీనులు ఉంటే వస్త్రం ఇచ్చాను, ఛార్జీకి డబ్బులు లేక తిరుగుతూ ఉంటే రోడ్లు అమ్మిటి వాళ్ళకి సాయం చేశాను. నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నేనే పాపం చేయలేదు, కాబట్టి నాకు పాపాలను గురించిన భయము లేదు అని కొంతమంది మాట్లాడతారు. వీళ్ళు ఎవరంటే వీళ్ళు పరిశుద్ధులు, వీళ్ళు పాపులు కాదు. మీ మీ పాపాలు చేసే వాళ్ళందరూ పోండి యేసుప్రభు దగ్గరికి, నాకు అవసరం లేదు యేసుప్రభు, ఎందుకంటే నేను పాపిని కాదు అంటారు. ఎంత డేంజరో ఇది. మరి నీ ఆత్మరక్షణ, నా ఆత్మరక్షణను గూర్చిన ఢోకా, నాకు భయం ఏం లేదు, నాకే ఢోకా లేదు, నేను ప్రశాంతంగా ఉంటాను, హాయిగా నేను మోక్షానికి వెళ్తాను. ఇది నాలుగో రకం. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి. ఈ నాలుగు టైపులు తగులుతారు మీకు. ఇంకొక టైపు కూడా ఉంది, అది కూడా చెప్తా. ఆ మొదటి టైపు వాళ్ళు ఎవరు? మేధావులు. ఈ మేధావులు పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు, పిచ్చి లాజిక్లు మాట్లాడుతూ ఉంటారు. రెండవది టైం లేదు, టైం లేదు, సావు వచ్చిన దాకా అంతే మాట్లాడతారు, టైం లేదు, టైం లేదని. చివరికి దేవుడు కూడా టైం లేదు ఇంకొచ్చాయి అంటాడు. దేవునికి స్తోత్రం. మూడవది వెటకారాలు. మనం రక్షణ గురించి వాడి ఆత్మరక్షణ కోసం చెబుతుంటే వాడు ఎటకారాలు చేస్తుంటాడు, ఏదో మన కర్మ కాలినట్టు. నాలుగోది నేను పాపిని కాదు, నేను పాపిని కాదు, ఆ పాపాలు చేసేవాళ్ళు అంత మీలాంటి వాళ్ళకి కావాలి యేసుప్రభు, మాకు అక్కర్లా. నాలుగో రకం. ఐదో రకం ఉంది. ఐదో రకం ఇంకా విచిత్రంగా ఉంటుంది. ఐదో రకం ఏం తెలుసా? మీరు చెప్పిన నిజమే, నేను పాపినే కానీ లెవెల్ చేసా అంటుంటారు, లెవెల్ చేసా అంటుంటారు. అంటే ఏం తెలుసా మీకు? నా పాపాలు పోగొట్టుకోవడానికి దేవుడికి ఇవ్వాల్సిన కమిషన్స్ ఇచ్చేశాను, మొత్తం బ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు మన ఖాతాలో పుణ్యాలే ఉన్నాయి కానీ పాపాలు లేవు. ఈ లెవెలింగ్ బ్యాచ్ అన్నమాట. వీళ్ళు ఏం చేశారు? ఆ పాపాలు పోగొట్టుకోవడానికి దేవుడికి కమిషన్లు పెట్టారు. కమిషన్లు అంటే దేవుడి పేరిట దేవుడి నిమిత్తం ఏదో ఒకటి చేయటం. ఇందులో చర్చిలు కట్టించేవాళ్ళు, మసీదులు కట్టించేవాళ్ళు, గుళ్ళు కట్టించేవాళ్ళు, రకరకాల సరుకు.
ఇదంతా ఏంటంటే లెవలింగ్ చేశాను, అవన్నీ కవర్ చేసుకోవడానికి దేవుడికి కూడా ఇవ్వాల్సినవి ఇచ్చేశాను. కాబట్టి ఇప్పుడు నేను ఇవ్వాల్సిన ఇచ్చాను కాబట్టి దేవుడు తీసుకున్నాడు కాబట్టి మొత్తం కేసులన్నీ కొట్టేశాడు. ఇంకా డైరెక్ట్గా మోక్షమే నాకు. మరి కేసులో అన్నీ కొట్టేశాడు, ఎందుకంటే ప్రతి కేసుకి కొంత లంచం పెట్టేశా. లంచం పెట్టానని వీడు అనుకుంటున్నాడు, లంచం నిజంగా దేవుడు తీసుకున్నాడా? తీసుకున్నాడా? ఇట్లా కూడా ఉన్నారు పబ్లిక్లో. లంచం తీసుకొని నిజంగా దేవుడు కేసు కొట్టేశానన్నాడా? సిన్సియర్ పోలీస్ ఆఫీసరే పట్టుకొని తంతాడు లంచం ఇవ్వబోతే. మావాడే సార్, ఏదో పొరపాటు జరిగింది సార్, అది వదిలేసేయండి సార్, ఇది తీసుకోండి సార్ అని ఇచ్చామనుకో, సిన్సియర్ పోలీస్ రా పోలీస్ ఆఫీసర్ అనుకో, పెటా పెట రెండు కొట్టి నేంట్రా లోపల అంటాడు. సార్ సార్ ఎందుకు సార్ అంటే, ఎరా నాకే లంచ నాకే లంచం ఇవ్వాలని చూస్తున్నా, ఎట్లా కనపడుతుందిరా నీకు, ఏంట్రా ఏంట్రా లోపల ఏంట్రా వస్తున్నా అని పోయి నాలుగు బాస్తాడు. యథార్థంగా జాబ్ చేసే ఒక పోలీస్ ఆఫీసరే లంచము ముట్టడానికి ఇష్టపడనప్పుడు నీతిగల న్యాయాధిపతి అయిన దేవుడు నీ లంచాలకు తలొంచుతాడా?
తలొంచుతాడా?
రేపు అక్కడ అది ఇంకా పెద్ద కేసు అయిద్ది, ఇంకా డేంజర్ కేసు అది. ఎరా తప్పులు చేసిందే పెద్ద నేరం అయితే ఆ నేరాన్ని కవర్ చేసా చేయడానికి నాకే లంచానికి వచ్చావే అంటే నన్ను లంచగొండిగా చూశావు కనుక ఇది ఇంకా పెద్ద పాపం రా అంటాడు. ఆయన నువ్వు ఇచ్చే నేనేం చేసుకుంటారా? దేవా నీకు బట్టలు పెట్టాగా దేవా, అరే నా పర్సనాలిటీ ఎంత, నువ్వు పెట్టిన వస్త్రం ఎంతరా, అరే నా పుడిసిలి ఎంతో తెలుసా నీకు? పుడిసిలి సముద్రాలు చూసావా? సముద్రాలు తెలుసు సార్, సముద్రాలు పెద్ద, భూమి కంటే ఎక్కువ పరిమాణంలో సముద్రాలు ఉన్నాయి, నేల కంటే సముద్రాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సముద్రాలు మొత్తం కలిపి నా పుడిసిటిలో పడతాయిరా అన్నాడు. పుడిసిటిలో నా జల్, ఇది దోసిలి, ఇది దోసిలి, ఇందులో సగం పుడిసిలి. సప్త సముద్రాలు అని చెప్తారు కదా, సముద్రాల నీళ్ళన్నీ కలిపి ఆయన పుడిసిటిలో వచ్చినాయంట. అంటే ఆ చెయ్యి అంత పరిమాణంలో ఉందో చూడండి. ఇప్పుడు అంత పెద్ద చెయ్యే అంత పెద్ద ఉంటే ఇక మిగిలిన శరీరం, మిగిలిన పర్సనాలిటీ మొత్తం ఎంత ఉంటాడు దేవుడు? అంత పెద్ద దేవుడికి ఈడిచ్చే క్లాత్, ఈడు పెట్టే పట్టు వస్త్రాలు ఏ మూలకు వస్తాయి, ఏం దాచుకుంటాడు, ఎక్కడ కప్పుకుంటాడు, ఏం కవర్ చేసుకుంటాడు? అయినా మీకు వస్త్రాలు ఇచ్చేవాడిని, నాకు మీరు వస్త్రం ఇచ్చే అవసరం ఏముంది?
నీకు ఆహారం పెట్టాను దేవా, నీకు ఫలాన్ని సమర్పించాను, ఆహారాన్ని సమర్పించానంటే మీ కడుపులు నింపడానికి నా పిడికిలి విప్పి ప్రతి దినం మిమ్మల్ని పోషించాను, నువ్వు నాకు పెట్టేది ఏందిరా? దేవునికి స్తోత్రం కలు అంటాడు దేవుడు. కాబట్టి మానవుడా, నువ్వు ఏమిచ్చి కూడా దేవుణ్ణి శాంతిపరచలేవు. మన లంచాలకు బెండయ్యేవాడు కాదు దేవుడు. కాబట్టి ఐదో రకం ఏంటి? దేవుడికి ఇవ్వాల్సిన ఇచ్చాను, లెవెల్ చేశాను, ప్రాబ్లం లేదు అని ఫిక్స్ అయినోడు. నిన్న మొన్నటి వరకు మనం కూడా అంతే బతికాం. కానీ ఈరోజు మనకు కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడప్పుడు మంత్రాలు వినపడతా ఉంటాయి మీకు కూడా. పూజ చేసేటప్పుడు మంత్రాలు వినపడతా ఉంటాయి. అందులో పంతులు గారు స్పష్టంగా అంటాడు, పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయాం దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అంటాడు. అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, పాపోహం పాపిని, పాపకర్మాణం పాపకర్మలే చేస్తున్నాను. ఎవరు? పంతులు గారు. పాపము చేతనే ఉన్నది, పాప సంభవ, నేను కూడా పాపములోనే పుట్టాను. త్రాహి మాం కృపయాం దేవా, ఓ కృప కలిగిన దేవుడా, నీ శరణుదొచ్చాను. అన్యదా శరణం నాస్తి అనగా నేను చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి నేను ఇచ్చే లంచాలు నువ్వు తీసుకొని నన్ను వదిలిపెట్టవన్న సంగతి నాకు తెలుసు. త్వమేవ శరణం మమ, నా పాపాలు పోయే దారి ఏదన్నా నువ్వు చూపించకపోతే నాకు దిక్కు లేదు. తస్మాత్ కారుణ్య భావేన, ఈ కారణమును బట్టి ఓ కరుణా సముద్రుడైన దేవా, రక్ష రక్ష జనార్దన, నీవే నన్ను రక్షించుటకు దారి చూపించు, జనములను ఉద్ధరించువాడా.